నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కేంద్రంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీటీసీ చాట్ల వెంకట సుబ్బయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపైన పెంచలయ్య ఆరోపణలు చేయడం సరైన పద్ధతి కాదని హెచ్చరించారు. ఆయన వెనకాల మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్క్రిప్టును పెంచలయ్య చదివారని ఆరోపించారు. సర్వేపల్లిలో కాకాని చేసిన దుర్మార్గాలకు అధికారులు బలవుతున్నారని, రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఎన్నికల సమయంలో కల్తీ మద్యానికి అనేక మంది బలయ్యారని, అలాగే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సర్వేపల్లి నియోజకవర్గంలో డబ్బులు డంపుగా అక్రమ మద్యం దొరకడం వెనకాల కాకాని కుట్ర ఉందని అన్నారు.
నాయకుడని ప్రధాన కార్యదర్శిని నేను మండల కార్యదర్శిని అని చెప్పుకునే పిల్లిపోకల పెంచలయ్య మా కందలపాడులో తెలుగుదేశం పార్టీయే లేదు, అంతా మా కూటమి ప్రభుత్వం వల్ల మెజార్టీ వచ్చిందని చెప్పడం శోచనీయం. మా మా తెలుగుదేశం పార్టీ ఉందో లేదో అది మా కార్యకర్తగా మాకు తెలుసు, మా నాయకుడికి తెలుసు. అదేవిధంగా ఆయన మా నాయకుడిని మామూలుగా మూడు లక్షలు డబ్బులు అడిగినాడు. మేము పదిసార్లు తిరిగాము. పదిసార్లు మా నాయకుల్ని, రాష్ట్ర నాయకుల్ని, జిల్లా నాయకుల్ని, మండల నాయకుల్ని పెట్టుకొని మేము తిరిగితే లాస్ట్లో మాకు పది మూడు లక్షలు ఇస్తే మేము ఫీల్డ్ అసిస్టెంట్ పదవి ఇస్తామని చెప్పి చెప్పినాడని చెప్పడం చాలా దారుణం, అన్యాయం. అదే అదేవిధంగా ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో ఆయన మిస్సెస్ని విజయలక్ష్మి అనే అమ్మాయిని ఫీల్డ్ అసిస్టెంట్గా పెట్టినాడు. అది కూడా తెలుగుదేశం వాళ్ళ సహారంతో, తెలుగుదేశం వాళ్ళ దయా దాక్షిణ్యాలతో పెట్టాడు. ఆయన సరిగ్గా పనిచేయక వాళ్ళ మీద అభియోగాలు గ్రామస్తులు తెలియజేస్తే అధికారులు ఆమెని సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసినారని చెప్పి ఆయన హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్నాడు. హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకుని ఒకసారి సస్పెండ్ అయిన ఆమెకి మళ్ళీ ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తున్నాడు. కానీ అది కూడా ఆలోచించి నాయకులు చెప్పారు, కూటమిలో భాగం అని చెప్పి ఆలోచించి దాన్ని నిర్ణయం తీసుకుందామని చెప్పి మా నాయకుడు ఆపెట్టుంటే మా నన్ను డబ్బు అంత మామూలుగా అంతలేక ఇయ్యలేదని చెప్పి ఆయన మా నాయకుడు డబ్బులు అడిగినాడు. అందుకని మేము డబ్బులు నేను ఇయ్యలేను, నా రక్త మాంసాలు ఉడికిపెట్టి మాకు చేస్తే మాకు డబ్బులు వస్తాయి, నేను పూరి గుడిసెలో ఉన్నాను అని చెప్తున్నాడు. ఆయన పూరి గుడిసెలో కాదు ఉన్నది, పేదవాళ్ళ భూములన్నీ ఆక్రమించుకొని నా నాటకాన్ని పూరి గుడిసె చేసుకున్నాడు. ఆయన వెంకటాచలంలో ప్లాట్ కొనుక్కున్నాడు. ఇంకా మా పేదవాళ్ళ భూములన్నీ ఆక్రమించుకొని అదే వీడియో వీడియో భూమిని ఎనభై ఒకటో సర్వే నంబర్లో ఆక్రమించుకొని ఆ భర్త లేని ఆడపిల్లని ఏడిపిస్తున్నాడు. అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేసినాడు. ఆయన వైసీపీ వాళ్ళు ఆయన వెనక ఎవరున్నారో ఏమిటో తెలియదు, కానీ ఆయన అనేక ఆరోపణలు చేయడం అది తగదు, అది మంచిది కాదు. ఎప్పుడైనా అలాంటి అహంకారమైన మాటలు తగ్గించుకొని పద్ధతిగా ఉంటే బాగుంటుంది.
అధికారులకు ఆదేశించి ప్రణాళికాబద్ధంగా రూల్స్ ప్రకారంగా వచ్చాక డబ్బులు కట్టించుకున్న వ్యాపారం స్టార్ట్ చేయండి, ఎవరికి అన్యాయం జరగకూడదని ఆదేశించి చంద్రమోహన్ గారు. ఈరోజు పొదలకూరు వైసీపీ నేతలే ప్రెస్ మీట్ పెట్టారు. స్వర్ణ లేఅవుట్ అధినేతలు చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క చెప్పినటువంటి విధానం వల్ల ఈరోజు మేము బతికి బయటపడ్డాం. మా దగ్గర కొన్న కస్టమర్లు బ్రహ్మాండంగా ఈరోజు సంతోషపడుతున్నారు. అధికార పరంగా కట్టాల్సిన డబ్బులు చెల్లించాం. ఈరోజు ఎవడైనా సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు వ్యాపారస్తులైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ లేదా కర్మాగార వ్యాపారం కానీ ఎవరైనా ఈరోజు ధైర్యంగా ముందుకు వచ్చి ఏ అనుమతులు లేక కావాలంటే అనుమతులు ఇప్పించి సర్వేపల్లి నియోజకవర్గంలో ఈరోజు చంద్రమోహన్ గారు కృషి చేస్తూ ఉన్నారు. గతంలో చిన్న వ్యాపారం, చిన్న షెడ్డు కట్టాలన్నా, చిన్న బడ్డీ బొంగు పెట్టాలన్నా కాకాని గోవర్ధన్ అనుచరులు పర్మిషన్ కావాలి. ఈ మండలం అయితే ఒక ఒక మాజీ జడ్పీటీసీ ఒక ఒక పనికిమాలను అడ్డం పెట్టుకొని ఎన్ని వ్యవస్థలు బస్సు పట్టాలని వ్యవస్థలు బస్సు పట్టించాడు గోవర్ధన్ రెడ్డి గారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని చంద్రమోహన్ గారి గురించి చిల్లర మాటలు, అమాయకులను పెట్టి చిల్లర మాటలు మాట్లాడించి చాలా పబ్లిక్ లో డ్యామేజ్ చేయాలంటే దాంట్లో మసైపోయేది మొట్టమొదటి కాకాని గోవర్ధన్ గారి వ్యక్తిత్వం అని చెప్పని తెలియజేస్తున్నాం. మేమేం దిగజారు మాట్లాడటంలే, ఫిల్టీ లాంగ్వేజ్ మాట్లాడటంలే, పద్ధతిగా మాట్లాడుతున్నాం. ఇకనైనా నువ్వు ఓటమిని ఇప్పుడు ఒప్పుకో. నిన్న చెప్పారు ఆనం రామనాయుడు గారు, ఆనం వెంకటరామనాయుడు గారు చెప్పారు, ఇప్పుడు కాకాని గోవర్ధన్ మంత్రి భ్రమలో ఉన్నాడు, ఆయన భ్రమలు తొలగించుకోమను అని చెప్పి నిన్న పేపర్లో కూడా చూసాం. ఎందుకు చెప్తున్నామంటే మీ అభివృద్ధి పనుల మీద అవినీతి పనులు ఏదైనా ఉంటే నువ్వు డైరెక్ట్గా ప్రతిపక్ష నాయకుడు ప్రశ్నించు. అంతేగాని నీకన్నా ఈ నియోజకవర్గంలో దళితుల మీద అక్రమ కేసులు పెట్టించి సర్వనాశనం చేసిన వ్యక్తి ఎవరు? దళితుల భూముల్ని తప్పుడు రేట్లు నిర్ణయించి జగనన్న లేఅవుట్ల పేరుతో దోపిడీ చేసింది ఎవరు? జగనన్న కాలనీలో నువ్వు చేసినటువంటి పట్టాల పంపిణీలో నీ అనుచరుల చేత ఎంత ఎంత మంది బినామీలు ఉన్నారు? రెవెన్యూ అధికారులు పోస్టింగ్లో నువ్వు ఎంత దుర్మార్గమైనటువంటి పనులు చేస్తున్నావు? ఇవన్నింటిని కూడా తొందరలో బట్టబయలు చేస్తాం. సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నాయకత్వంలో అంచెలంచెలుగా ప్రతి డిపార్ట్మెంట్ ను కూడా విశ్లేషించి ఎక్కడ అవినీతి ఆరోపణలు జరిగాయో పూర్తి విషయాల మీద క్షుణ్ణమైనటువంటి ప్రత్యేక విచారణ జరిపి ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పని తెలియజేస్తున్నాం. ఇకనైనా ఈ మండలంలో కానీ ఎక్కడైనా కానీ ఏ పనికి మాలోడైనా సరే ఒక విమర్శ చేసేటప్పుడు దానికి ఒక పద్ధతి పోవడం ఉండాలా. ఏం లేకుండా ఏదో చెప్పాడని చెప్పని అనవసర మాటలు మాట్లాడి వ్యక్తిత్వాలను దెబ్బతీసే విధంగా చంద్రమోహన్ రెడ్డి కానీ తెలుగుదేశం పార్టీ కానీ విమర్శిస్తే భవిష్యత్తులో చాలా ధీటైన సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని తెలియజేస్తూ ముగిస్తున్నాం.